అచ్యుతాపురం ప్రమాదానికి కారణమైన ఫార్మా కంపెనీలో భద్రతా లోపాలున్నాయని అధికారులు గుర్తించారు. రసాయన లీకేజీని ముందే నిపుణులు పసిగట్టి యాజమాన్యాన్ని హెచ్చరించినా పట్టించుకోలేదని అధికారులు నిర్ధారించారు. దీనిపై మరింత సమాచారాన్ని అచ్యుతాపురం నుంచి మా ప్రతినిధి అనురాధ అందిస్తారు.
అచ్యుతాపురం ఫార్మా కంపెనీలో జరిగిన ప్రమాదం అప్డేట్స్ గనుక చూస్తే గనుక చాలా విస్తుపోయే నిజాలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ కంపెనీకి సంబంధించి భద్రతా లోపాలు పూర్తి స్థాయిలో జరిగినట్టుగా ఇక్కడ అధికారుల నివేదికను బట్టి మనకు తెలుస్తోంది. మరోవైపు చూస్తే గనక కంపెనీ యాజమాన్యం చాలా నిర్లక్ష్యమైన ధోరణితో వ్యవహరిస్తుంది అనేది నిన్న సాక్షాత్తు హోమ్ మినిస్టర్ చెప్పడం జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఇక్కడున్న కంపెనీ తాలూకా వ్యవహారాలన్నీ కూడా పరిశీలించిన తర్వాత ఈ కంపెనీలో భద్రతా లోపాలు జరిగాయి, అలాగే నిర్వహణ చేసేటప్పుడు సేఫ్టీ ఆడిటింగ్స్ లో కూడా వాళ్ళు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించారు, అందుకే ఇంతటి విస్ఫోటనానికి కారణమైంది అన్నది ప్రధానంగా ఆయన కూడా చెప్పారు. అయితే మొత్తానికి మనం చూసుకుంటే కనుక రెడ్ కేటగిరీ ఉన్న ఇండస్ట్రీస్ లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలి అనే దాని మీద పూర్తి స్థాయిలో వీళ్ళు ఆ నిబంధనలకి నీళ్లు వదిలేశారని చెప్పాలి. అయితే ప్రస్తుతం నేను ఏ ఘటన జరిగిందో, ఇంత 17 మంది ప్రాణాలు కోల్పోయి దాదాపుగా 40 మంది క్షతగాత్రులయ్యి హాస్పిటల్స్ పాలు చేసిన ఆ కంపెనీ ప్రమాద ఘటనా స్థలం దగ్గర ప్రస్తుతం నేనున్నాను. ఎక్కడన్నా మనకి అధికారుల నుంచి వచ్చిన నివేదిక ప్రకారం ప్రమాదానికి కారణమైన ఈ ఫార్మా కంపెనీలో భద్రతా లోపాలని గుర్తించారు. అలాగే సేఫ్టీ ఆడిటింగ్ లో కూడా కంపెనీ చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించింది. ఏదైతే ఈ ఫార్మాస్యూటికల్ ప్రొడక్ట్స్ ని ఉత్పత్తి చేసే పరిశ్రమ కాబట్టి అక్కడుండే ముడి సరుకు, ప్రధానమైన ముడి సరుకు సాల్వెంట్ ఉంటుంది. ఆ సాల్వెంట్ ని వీళ్ళు ఆ లీకేజ్ ని ముందే గుర్తించడం జరిగింది. ఏడాది క్రితమే ఆ లీకేజ్ ని గుర్తించి దాని మీద హెచ్చరికలు చేశారు. ఖచ్చితంగా ఇలాంటి ప్రమాదం జరిగే అవకాశాలు ఉన్నాయి, వెంటనే దాన్ని సరి చేసుకోపోతే అని వాళ్ళందరూ కూడా నిపుణులు చెప్పడం జరిగింది అన్నది నిన్న ముఖ్యమంత్రికి ఇచ్చిన నివేదికలో వాళ్ళు చెప్పారు. అయితే ఏడాది క్రితమే హెచ్చరించినప్పటికీ కూడా వాళ్ళు పూర్తి స్థాయిలో నిర్లక్ష్యంగా నడుస్తుంది అన్న వ్యాపార ధోరణితోనే వాళ్ళంతా కూడా కంపెనీ యాజమాన్యం ప్రవర్తించారు అన్నది మనకు తెలుస్తా ఉంది. అయితే సాల్వెంట్ బయటికి లీక్ అయినప్పుడు ఏదైతే ఆ ట్యాంకర్స్ ఉంటాయో, ఆ రియాక్టర్స్ ఉంటాయో వాటిలో నుంచి అది బయటికి లీక్ అయినప్పుడు దానికి రసాయనిక చర్యలు చాలా వేగంగా జరుగుతాయి. అది పేలుడు పదార్థం కన్నా చాలా వేగంగా గాలిలోకి వెళ్ళి మంటల్ని వ్యాప్తి చేసి పెద్ద స్థాయిలో ఒక పెద్ద ప్రెషర్ అనేది వస్తుంది. దాంతో ఆవిరి ఒక్కసారిగా ఆ ప్రెషర్ అనేది రావడంతో ఆ విస్ఫోటనం అనేది జరుగుతుంది. ఇది ప్రతి ఒక్క ఫార్మాస్యూటికల్ కంపెనీలోని కూడా తెలిసిన విషయమే. అక్కడ మాత్రమే చాలా జాగ్రత్తగా ఉండాలి అన్నది చెప్తూ ఉంటారు. అయితే ఇక్కడ మనం చూస్తే కనుక ఇంత విధ్వంసానికి కారణమైన విషయాలను కనుక అబ్జర్వ్ చేస్తే కనుక ఖచ్చితంగా ఏదైతే వీళ్ళు ఆ సాల్వెంట్ ని మార్చే క్రమంలో అంటే వాళ్ళు ఆ నిర్వహిస్తున్న ట్యాంకర్స్ అంటే బాయిలర్స్ అనొచ్చు, లేకపోతే ఏదైతే నిర్వహిస్తున్న మొత్తం ఆ లోపల ఉన్న యంత్రాలు, పరికరాలు అనొచ్చు, ఏదైనా ఇప్పుడు ప్రస్తుతం మనం ఉన్న ఈ కంపెనీ దగ్గర ఆ విస్ఫోటనం జరిగిన దగ్గర చూస్తే గనక 500 లీటర్ల కెపాసిటీ కలిగిన ట్యాంకర్ అది. అక్కడ దాని ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి అంటే పంపింగ్ చేసే విధానంలో ప్రెషర్ చాలా హై ప్రెషర్ పెరిగిన నేపథ్యంలో ఈ ప్రమాదం జరిగింది అనేది అధికారుల ప్రాథమిక నివేదికలో తెలియజేయడం జరిగింది. ఈ 3 రోజులు ఈ ఘటన అంతటినీ కూడా పరిశీలించి hmtv exclusive గా ఇక్కడికి వచ్చి ఘటనా స్థలం నుంచి రిపోర్ట్ చేసిన నేపథ్యంలో మనకు తెలిసిన అంశాల ప్రకారం చూస్తే గనక ఖచ్చితంగా ఇది ప్రమాదం ఉంది అని చెప్పినప్పటికీ కూడా వాళ్ళు దాన్ని అలర్ట్ తీసుకోకపోవడం వలన మాత్రమే ఇంతటి భారీ విధ్వంసం ఇక్కడ జరిగింది అన్నది మాత్రం తెలుస్తుంది. మరి దానికి బాధ్యత ఎవరు వహిస్తారు, దీని మూల్యం ఎవరు చెల్లించుకుంటారంటే ఖచ్చితంగా కార్మికులే దాని మూల్యాన్ని చెల్లించుకున్నారు. కానీ బాధ్యత వహించాల్సిన కంపెనీ మాత్రం ఆ బాధ్యత వహించడం లేదు అనేది ప్రధానంగా ఒక ఆరోపణ. మరి చూడాలి, ఇప్పటికే ఈ కంపెనీ మీద ఒక కేసు కూడా నమోదు చేయడం జరిగింది, క్రిమినల్ కేసు కూడా. తదుపరి చర్యలు ఎలా ఉంటాయన్నది మాత్రం చూడాలి. నివేదికలు వచ్చిన తర్వాత వీళ్ళు ఎలాంటి చర్యలకి ఉపక్రమిస్తారు, కంపెనీని ఎట్లాగా కంపెనీ మీద చర్యలు తీసుకుంటారు అన్న దాని మీద మాత్రం వేచి చూడాల్సిన అంశం. వీడియో జర్నలిస్ట్ నిఖిల్తో అనురాధ, hmtv, Visakhapatnam.